ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుడు కొన్ని మాటలు మనతో మాట్లాడటానికి నన్ను ప్రేరేపించినాడు కనుక చక్కగా వాక్యాన్ని మనం విందాము. లేట్ చేయకుండా నేను వాక్య భాగంలోనికి వెళతాను. అంతకన్నా ముందు అందరం దేవునికి రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఆయనకి ఏ పేరుందని లేఖనం సెలవిస్తా ఉన్నది?
ప్రభు అయిన క్రీస్తు.
ప్రభు అయిన క్రీస్తు. మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చినాడు. ఎక్కడ పుట్టాడు అంటే దావీదు పట్టణం. ఏ పురం అంటే బేత్లెహేము. ఎక్కడ పరుణ పెట్టారు అంటే పశువుల తొట్టి. ఇదంతా మన దేవుని ఎరిగిన కాడ నుంచి తెలుసుకుంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ నెల వచ్చినది అంటే ఎంతో ఆడంబరాలతో సంబరాలతో పండగ చేస్తా ఉంటాం. మరి రక్షకుడు పుట్టాడు అంటే సంతోషమే, ఆనందమే అందరికీ. అయితే ఆ పుట్టిన ఆయన ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడో ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దేవాది దేవుడు సింహాసనమును వదిలిపెట్టి భూమి మీదకి ఎందుకు వచ్చాడు? దానికి ఒక అర్థం ఉంది. దేవుడు చేసిన ఏ పని కూడా నిష్ప్రయోజనంగా ఉండదు. సాధారణంగా మనం ఏదైనా పనులు చేస్తే అన్ని కొన్ని ఫెయిల్ అయిపోతూ ఉంటాయి, కొన్ని చెడిపోతూ ఉంటాయి. కానీ దేవుడు ఒక పని చేశాడు అంటే అది ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది. అది పసిగట్టగలిగితే. చదవబడిన లేఖన భాగంలో దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభువైన క్రీస్తు అని లేఖనం సెలవిస్తా ఉన్నది కనుక ఆ పుట్టిన ఆయన్ని పశువుల తొట్టిలో పరుండబెట్టారు. ఆయనకున్న బిరుదులన్నింటిలో ఒక బిరుదు గురించి చెప్తాను. ఆయనకి ఏ బిరుదు ఉందంట? పుట్టిన ఆయన పేరు ఏం బిరుదు ఉంది? యోహాను సువార్త పద్నాలుగు ఆరులో మా యోహాను సువార్త పద్నాలుగు ఆరులో
నేనే మార్గము.
ఆయనకి ఏ పేరు ఉంది?
యేసు నేనే మార్గమును.
యేసు. ఆ నేనే మార్గమును. పుట్టిన ఆయన ఎవరు? పుట్టిన ఆయన ఎవరు? యేసుక్రీస్తే. ఏం పేరు దానికే? నేనే మార్గము. అంటే ఈ భూమి మీదకి యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు అంటే మనల్ని ఆయన మార్గంలో నడిపించడానికి వచ్చాడు. మనల్ని పరిశుద్ధమైన మార్గంలో నడిపించి పరలోకానికి తీసుకొని వెళ్ళుటకు ఈ భూమి మీదకి మార్గముగా వచ్చినాడు దేవుడు. అలనాడు ఆది కాండంలో నరుడు పాపం చేసి దేవుడికి దూరం అయిపోయి మార్గాన్ని చెరిపివేసుకున్న ఆ స్థితిని గమనించి ఆ మార్గాన్ని మరలా ఆ మార్గంలో నరుడు నడవటానికి దేవుడు తన కుమారుని పంపించినాడు. ఏనకున్న పేరు మార్గము. ఏ మార్గం? ఆయన వాక్యమే మార్గము. దేవుడు ఏమై ఉన్నాడు అంటే కొంతమంది తెలియక సిలువలో ఉన్నాడు అంటారు, అంటే ఒక చక్రం. దేవుడు ఏమై ఉన్నాడో ఒక పటంలో తెలియదు మరి కొంతమందికి. దేవుడు ఏమై ఉన్నాడో అని లేఖనం సెలవిస్తా ఉన్నదంటే ఆది వాక్యం ఉన్నది, వాక్యం దేవుడై ఉండెను. ఆ వాక్యం శరీరధారిగా మన మధ్యకి వచ్చి వచ్చినాడు. ఆయనకి మార్గం అనే పేరు ఉన్నది. అంటే ఎవరైతే ఈ మార్గంలో ఈ వాక్యాన్ని అనుసరించి నడుస్తారో వీళ్ళు ఆ తిన్నని మార్గం, చక్కని మార్గం, పరలోకపు మార్గం, దేవుని యొద్దకు ఎక్కిపోయే మార్గంలో నడుస్తున్నారు అని అర్థం అన్నమాట. హల్లెలూయా. మనందరినీ ఆ మార్గంలో నడిపించడానికి ఆయన వచ్చాడు. మనందరి చేతిలో ఉన్న బైబిలే, ఈ బైబిలే, ఈ వాక్యమే మన మార్గంలో నడిపిస్తుందంట. ఆ అందుకే ఈ భూమి మీదకి వచ్చినాడు. సరే, అంతా బాగానే ఉన్నది. ఇంతకీ ఈ మార్గంలో నడిచే వాళ్ళు ఎలా ఉంటారని కూడా లేఖనం సెలవిస్తా ఉన్నది. చూడండి చూడండి, సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఆయన వాక్య స్వరూపిగా
కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి.
ఆ నా మాట ఆలకించు,
నా మార్గములు అనుసరించు వారు ధన్యులు,
నా మార్గమును అనుసరించి వారు.
ధన్యులు.
చూశావా, దేవుడు ఈ లోకానికి మార్గంగా వచ్చినాడు. మళ్ళీ నా ఆయన వాక్యమైన మార్గంలో నడిపించడానికి ఆ ఆ మార్గంలో ఎవరైతే నడుస్తారో వాళ్ళు ధన్యులు అంటా ఉన్నది లేఖనం. అంటే సుఖముగా జీవించువారు అని అర్థం, సంతోషంగా ఆనందంగా యుగయుగములు జీవించువారు అని అర్థం. దేవుడే ఈ లోకానికి మార్గంగా వచ్చినారు. మరి మనందరం ఏ మార్గంలో ఉన్నామో, ఎలాంటి మార్గంలో ఉన్నామో, ఏ మార్గంలో పయనిస్తున్నాము, ఏ మార్గంలో తిరుగుతున్నాము, ఈ రాను కుటుంబాలు ఏ మార్గంలో ఉన్నాయి, చీకటిలో ఉన్నాయా, వెలుగులో ఉన్నాయా, జీవ మార్గంలో ఉన్నావా, సత్యమైన మార్గంలో ఉన్నాయా, పరలోక మార్గంలో ఉన్నాయా, ఏ మార్గంలో ఉన్నాయని లేఖనం సెలవిస్తా ఉన్నది. అంటే మా చెడిపోయిన మార్గంలో ఉన్నాం దేవుణ్ణి ఎరగినప్పుడు. ఆ బైబిల్ గ్రంథంలో ఈ మార్గాన్ని అనుసరించి ఈ మార్గంలో పయనించిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన గురించి చెప్తాను నేను. ఎవరు పుట్టారు ఈ భూమి మీద కన్నా వచ్చారని చెప్పారు? మార్గం అనే ఆయన వచ్చినాడు. ఆయన యేసుక్రీస్తు. ఆయన ఎవరు? వాక్యం అని చెప్పారు. ఈ వాక్యంలో ఎవరైతే నడుస్తారో, వాక్యాన్ని ఉన్నదన్నట్టు ఎవరైతే పాటిస్తారో వాళ్ళ మార్గంలో నడుస్తారు. నడిచిన వాళ్ళు ఎలా ఉంటారో చెప్తా ఇప్పుడు. ఆ మార్గంలో అంటే ఈ వాక్యాన్ని ఇష్టపడి ఈ వాక్య ప్రకారం నడిచే వాళ్ళు ఎలా ఉంటారో. యేసయ్య అంటే తెలియక బాలేసు పుట్టాడు అని బొమ్మ పెట్టి ఊపే వాళ్ళు ఉన్నారు తెలియక.
యేసయ్య పుట్టాడు అంటే పండగ చేసుకుని కేవలం దాంతో సరిపెట్టుకునే వాళ్ళు లేకపోలేదు. యేసయ్య పుట్టాడంటే నక్షత్రంతో సరిపెట్టుకునే వాళ్ళు లేకపోలేదు, కొత్త బట్టలు కొట్టుకునే వాళ్ళు లేకపోలేదు, ఇంటికి రంగేసుకునే వాళ్ళు లేకపోలేదు. అదే భక్తి, అదే పండగ. ఆయన ఎందుకు పుట్టాడో తెలియదు, మరి ఏం చేస్తాం చెప్పండి. మంచి దైవజనుల అనుభవశాల ద్వారా మీరు నడిపించబడుతున్నారు. వాక్యంలో వాక్యం విలువ తెలుసుకోండి. ఆయన పుట్టాడు అంటే ఈ వాక్యంలో మనల్ని నడిపించడానికే. ఆ వాక్యంలో నడిచే వాళ్ళు, ఆ మార్గాన్ని అనుసరించే వాళ్ళు ఎలా ఉంటారంటే, ఇంతకు బైబిల్ గ్రంథం ఒక ఆయన ఆ మార్గాన్ని అనుసరించి పట్టుకొని వెళ్ళాడు. ఆయనే చెబుతున్నాడు ఎలా ఉన్నాడు అంటే, యోబు గ్రంథం ఇరవై తొమ్మిది ఆరులో ఆ ఏమంటున్నాడు ఆయన? యోబు గ్రంథం ఇరవై తొమ్మిది ఆరు,
నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను,
నేను పెట్టిన అడుగెల్లా చాలు.
నేతిలో పడెను,
ఆయన అంటా ఉన్నాడు, నేను పెట్టిన అడుగెల్లా పప్పులో కాలేసిన వాళ్ళు ఉన్నారు, అమ్మా పప్పులో అడుగేసిన వాళ్ళు ఉన్నారు.
నేతిలో పడెను.
మనమే అంటాం, అరే పప్పులో కాలేసి పప్పులే కాలేసి, మరి ఏమైంది, నేతిలో కాలేసాడు అంటే. నేను పెట్టిన అడుగల్లా నేతిలో పడెను. ఎందుకు పడెను? నేతి గురించి చెప్తా. నేతిని పోల్చాడంటే నేతి గురించి మనం తెలుసుకోవాలమ్మా. చేమ గురించి తెలుసుకోవాలి, చెట్టు గురించి తెలుసుకోవాలి, వృక్షం గురించి, సమస్తమైన వాటి గురించి తెలుసుకోవాలి. ఒక పాఠం అది నేర్చుకోండి. వాక్యాన్ని పసిగట్టండి, వాక్య జ్ఞానంలో ఎదగండి. అంతేకాని వ్యర్థమైన వాటిని మనం అనుసరించకూడదు. నేను పెట్టిన అడుగల్లా నేతిలో పడాను అన్నాడు. ఎందుకు నేతిలో పడ్డదంట? అసలు ఏం చేస్తే పడ్డదంట? ఇరవై మూడు పదకొండు. ఎందుకు పడ్డది?
నా పాదములు ఆయన అడుగుజాడలను విడువక
నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక, చూసుకో, నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడిచినవి.
నడిచినవి. నేను ఇటు అటు తొలగక
చూసుకో, నేను ఇటు అటు తొలగక.
ఆయన మార్గమును అనుసరించి తిని.
అది సంగతి. ఆయన పెట్టిన అడుగు నేతిలో ఎందుకు పడదంటే, నా పాదములో ఇటు అటు తొలగక ఆయన మార్గంలోనే నడిచా. అంటే ఆయన ఏ మాట అయితే చెప్పాడో, ఏ వాక్యం చెప్పాడో, ఏది చేయమని చెప్పాడో అదే ఖచ్చితంగా చేశా. నా సొంత అభిప్రాయాలను తీసేసుకున్నా, ఆ మార్గాన్ని ఇష్టంగా భావించా, నా స్వాభిప్రాయాల కన్నా ఎక్కువగా భావించా. అందుకనే నేను పెట్టిన అడుగు నేతిలో పడ్డది అంటా ఉన్నా. ఈ రోజు మనం చేయాల్సింది అది. మనం కూడా వాక్య ప్రకారం ఆ మార్గంలో నడిచినట్లయితే మన అడుగు కూడా నేతిలో ఉంటది. నేతిని ఎందుకు పోల్చాడో నేను మూడు విషయాలు చెప్పి ముగిస్తా. హల్లెలూయా. అమ్మా, మనందరికీ తెలుసుగా నెయ్యి. నెయ్యి తెలుసా? నెయ్యి అంటారు కదా, నెయ్యి అంటారు. నేతిలో పడ నెయ్యిలో పడదంట. నేతిలో ఎందుకు పడది? నెయ్యి ఎవరైనా తినాలని ఆశపడతారు. నెయ్యిలో ఉన్న మొదటి సూచన ఏంటంటే, మొదటిగా నెయ్యి సువాసననిచ్చుద్ది, సంతోషకరమైన వాసన ఇచ్చుద్ది. నెయ్యి వాసన ఆనందకరంగా ఉంటుంది అనమాట. ఆ ఆయన నెయ్యితో ఎందుకు పోల్చాడు అంటే, ఆ మార్గంలో నడుస్తుంటే మొదట సువాసనగా ఉంటుంది. అదే ఏంటి దీనికి సూచన? సువాసన అంటే అర్థం ఏంటి అనగానే ఆయన గురించి చెబుతా ఉన్నాడు చూడండి అక్కడే. ఆ ఏమంటాడు? ఇరవై తొమ్మిది పదకొండు ఇందా చదివారు ఆది కాండం, సారీ యోబు గ్రంథం, యోబు గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండులో ఆ నా
నా పాదములు నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడిచినవి.
ఆ యోబు గ్రంథం
ఇరవై మూడు పదకొండు
నా సంగతి నా సంగతి
ఇరవై తొమ్మిది పదకొండు.
నా సంగతి
చెవిని
నా సంగతి చెవిలో పడినవాడు ఆ ఆ ఆ నేను కంట పడిన ప్రతివాడు ఆ చూడు ఆయన ఏమంటున్నాడో, ఆయన అడుగు నేతిలో పడదంట యేసయ్య మార్గం అనుసరిస్తుంటే.
చెవినపడిన వాడు ప్రతివాడు నన్ను అదృష్టవంతునిగా ఎంచెను. నేను కంటపడిన ప్రతివాడు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
అప్పుడు మొదటిగా ఆయన గురించి ఎవరైతే విన్నారో, ఆయన కుటుంబం గురించి, ఆయన గురించి ఎక్కడైతే ఆయన ఆయన కనపడ్డాడో సాక్ష్యం ఎలా ఉన్నది అంటే, ఎలా ఉన్నదంట? ఆ అదృష్టవంతుడు అయ్యా నువ్వు. నెయ్యికి మొదటి కదా సువాసన ఉంటుంది. ఆ సువాసనకి మొదటి సూచన ఏంటంటే మంచి సాక్ష్యం. ఆ వాక్యాన్ని అనుసరిస్తుంటే, వాక్య ప్రకారం నువ్వు నడిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఇదివరకు ఇదిగో నువ్వు తాగుబోతోడివి కదూ అన్న సాక్ష్యం ఉండనీయడు. ఆ ఇదివరకు నువ్వు తిరుగుబోతు అన్న సాక్ష్యం ఉండనీయడు. ఇదివరకే నువ్వు వ్యర్థుడివి, నువ్వు పనికి మాలిన వాడివి. బాగా గమనించండి, ఈ రోజు ఎంతమందికి ఎలాంటి సాక్ష్యాలు ఉన్నాయి? పలానా కుటుంబాల గురించి అడిగితే ఆ కుటుంబం గురించి చెప్పే సాక్ష్యం ఎలాంటిది? మీ గురించి, మీ పిల్లల గురించి, మీ కుటుంబాల గురించి ఎలాంటి సాక్ష్యం బయట ఉన్నదే ఆలోచించు. అమ్మా లేవు మరి మంచి సాక్ష్యం. సాక్ష్యాలు కావాలి. ఎలాంటి సాక్ష్యం? యోబు గురించి ఎవరైనా సరే అతని గురించి అడిగితే అతను అదృష్టవంతుడు అంటారు. అతను మంచి సాక్ష్యం ఉన్నది. చెడ్డ సాక్ష్యం ఎవరు అతని మీద చెప్పట్లేదు. దేవుడు నమ్మటం అంటే, దేవుడిలోకి వచ్చిన రావటం అంటే, మార్గంలో నడవటం అంటే, ఇదివరకు నిన్ను ఒకదానితో పోల్చారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు దాంతో పోలుస్తున్నారు? ఇదివరకు ఆ సాక్ష్యం ఉంది, ఇప్పుడు ఎందుకు నీకు ఆ సాక్ష్యం ఉంది? మళ్ళీ అది మారాలి కదా, అది పోవాలి కదా, అది ఉండకూడదు కదా, అది వ్యర్థం కదా, అది తీసేయాలి కదా, వాక్యం దాన్ని కొట్టివేయాలి, నరికివేయాలి, కాల్చివేయాలి కదా. మరలా ఆ సాక్ష్యం ఎందుకుంది నీకు? అంటే ఆ మార్గంలో నువ్వు పయనిస్తున్నావా, నడుస్తున్నావా, ఆ మార్గ ప్రకారం ఇష్టంతో వెళ్తున్నావా? ఆలోచించు. దేవుడు ఒక మార్గాన్ని నియమిస్తే ఆ మార్గంలో ఎవరైతే వెళతారో పాత సాక్ష్యాన్ని ఉండనీయడు, మా పాత వ్యక్తులుగా ఉండనీయడు, ప్రాచీన పురుషుడిగా ఉండనీయడు, ప్రాచీన తిట్లతో అనేకుల నోళ్ళలో నానే విధంగా ఉండనీయడు. దాన్ని కొట్టివేయటానికి మార్గముగా ఈ భూమి మీదకి వచ్చినాడు ఆయన. హల్లెలూయా. అర్థమైందా? చాలా మందికి మందిరానికి వచ్చిన తర్వాత అదే పేరు, రానప్పుడు అదే పేరు, వచ్చిన తర్వాత అదే పేరు.
అదే
ఇదేంటి మరి ఆయన అంటున్నాడు, నేను ఆయన వాక్య ప్రకారం నడిస్తే నా అడుగు నేతిలో పడదు. నేను నేర్చుకున్న మొదటి లక్ష్యమే సువాసన, అంటే మంచి సాక్ష్యం. మరి మన గురించి చెబుతున్నారు సాక్ష్యం. బాగా ప్రార్థన చేస్తాం, మందిరానికి క్రమంగా వెళతాం, తొమ్మిదిన్నర అయితే పన్నెండింటికి వస్తాం, పరిచర్య అస్సలు వదిలిపెట్టి వెళ్ళిపోవు. ఆ సాక్ష్యం లేని జీవితాలు మనం గడపకూడదు. భూమి మీద అది వరకు ఎలాంటి సాక్ష్యం ఉందో తెలుసా? చూడండి, ఆది కాండం ఆరు పన్నెండు, ఆది కాండం ఆరు పన్నెండు. అది వరకు భూమి మీద నరుడికి ఏ సాక్ష్యం ఉందని దేవుడు
దేవుడు దేవుడు భూలోకమును
దేవుడు దేవుడు భూలోకమును చూచినప్పుడు అది ఆ భూమి మీద ఆ ఆ చెరిపేసుకున్నారా?
చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి.
ఆ దేవుళ్ళో రాకముందు మన మార్గం ఎలా ఉంచుకున్నాం? మనం చెరిపేసుకున్న మన ఇష్టానుసారం. నన్నెవడనేది నా ఇష్టం అన్నా, నా నోరు నా ఇష్టం, నా నడవడిక నా వస్త్రధారణ నా ఇష్టం అన్నా, ఇష్టానుసారంగా తిరిగి ఎటు పడితే అటు తిరిగి, ఎక్కడ పడితే అక్కడ తిరిగి, దేవుడు అంటే భయం లేకుండా తిరిగి నువ్వు. మరి దేవుడు ఆ సత్య మార్గంలోకి వచ్చినప్పుడు, ఆ సత్యాన్ని అనుసరిస్తున్నప్పుడు, ఆ నిత్య జీవ మార్గాన్ని నా మార్గంలో నడుస్తున్నప్పుడు మనము పాత స్వభావం కొట్టివేయబడాలి కదా, పాత స్థితి తీసివేయబడాలి కదా, మరలా క్రొత్త స్థితి మనం పొందుకోవాలి కదా. మరి ఆ పేరే మనలోకి ఎందుకు వస్తా ఉన్నది ఆలోచించో. మార్గాన్ని చెరిపేసుకున్నారు భూమి మీద ఉన్న సమస్త శరీరులని దేవుడు నరుడు గురించి సాక్ష్యం చెబుతున్నారు రోజులు. ఎంత బాధాకరమైన విషయం. నరుని ఎలా సృష్టించాడు? పరిశుద్ధుడిగా సృష్టించాడు. తర్వాత ఏమైపోయాడో? టీవీ దెయ్యం పట్టింది. తర్వాత ఏమైపోయాడో? సినిమా సీరియల్ సినిమా దెయ్యం పట్టింది. అది పట్టి నరుడు ఏం చేశాడంటే, అదిగో వాళ్ళలాగా నేను అందం, వాళ్ళలాగా నేను మాట్లాడాలి, వాళ్ళలాగా నేను యాక్టింగ్ చేయాలి, వాళ్ళలాగా నేను ఏడవాలి, వాళ్ళలాగా నేను కనపడాలి, నా పిల్లలు నా రేంజ్లో పెంచాలి. ప్యాషన్. ఏ మార్గాన్ని అనుసరిస్తున్నావు? ఈ కాలంలో పిల్లలు ఎలా ఉన్నారు?
యాక్షన్ అది
యవనస్తులు ఎలా ఉన్నారు? వాళ్ళ రీల్స్ చూడు, వాళ్ళ వస్త్రధారణ చూడు, వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలియటల్లా. మార్గం చెరిపేసుకున్నాం మన జీవితంలోకి. ఆయన నా పిల్లలు ఎలా ఉంటే పరలోక పరలోకానికి రారు, మంచి మార్గంలో అలా నడిపించాలని సింహాసనం.
వదిలిపెట్టి ఒక మార్గంగా వాక్యముగా ఈ భూమి మీదకి దిగితే, ఈ వాక్యాన్ని అనుసరించి నడిచినప్పుడు కదా అది కొట్టివేయబడే అడుగు నేతిలో పడి సువాసన కలిగిన సాక్ష్యం నీకు నీ పిల్లలకు ఉండేది. హల్లెలూయా. అమ్మా, చదవాలి కదా వాక్యాన్ని, చెబుతుంటే వినాలి, కొంచెం సౌండ్. చదవాలిగా వాక్యాన్ని, చెబుతుంటే వినాలిగా. ఆ? వాక్యం ఎంత ఇంపార్టెంట్ అనుకున్నావు? కొంతమంది మందిరాలకు వచ్చి వాక్యం వినరు. ఆ వాక్యం చెబుతుంటే ఇదిగో అటు ఇటు చూస్తూ ఉంటారు. ఆమె చూడు ఏ చీర కట్టుకొని వచ్చింది, ఆ నేను మొన్న రాలేదుగా, అది ఏం చేయాలి, మొన్న రాలేదు, ఏదో ఎప్పుడు గొడవ ఉంటా ఉంటావు. ఎక్కడికొచ్చి ఏమింట ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జీవం కలిగిన దేవుడు ఈ మాటలు మనకు వినిపించి ఈ మాట ప్రకారం నువ్వు నడిస్తే పాత సాక్ష్యం నీ బిడ్డ మీద ఉండ నేను, నీ మీద ఉండ నేను, అది కొట్టివేయటానికి జీవం కలిగిన వాక్కుగా నేను ఈ భూమి మీదకి వచ్చా. అందుకు వచ్చింది ఆయన ఇక్కడికి. ఆషామాషిగా రాలేదు. నీ ప్రార్థన గురించి ఆలోచించుకో. ఇదివరకు జనం నిన్ను ఏమన్నారు, ఇప్పుడు ఏమన్నారు, నీ పిల్లలు ఏమన్నారు, ఇప్పుడు ఏమన్నారు? ఆ సాక్ష్యం ఎందుకు పోలా? జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం ఏమంటున్నాడు అక్కడ? జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆ
నీ నియామక కాలపు పండుగలకు.
నీ నియామక కాలపు పండుగలకు రాలేక చింతపడు నీ బంధువులను నేను సమకూర్చెదను.
ఆ ఆ ఆ
వారు గొప్ప అవమానం పొందిన వారు.
ఆ
ఆ కాలములో నిన్ను హింస పెట్టు వారిని నేను శిక్షింతును.
ఆ ఆ
కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును.
ఆ ఆ
చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును.
ఆ
ఏ ఏ దేశములో వారు అవమానం పొందినో
చూసుకో, అక్కడ ఏమంటున్నాడు? ఏ ఏ దేశాల్లో వారు అవమానం పొందితిరో అక్కడ
అక్కడనెల్లా నేను వారికి ఖ్యాతిని, మంచి పేరును కలుగజేసేదను.
ఖ్యాతిని. హల్లెలూయా. వచ్చింది ఎందుకైనా? ఎక్కడ అవమానం పొందావు ఇదివరకు? ఎక్కడ ఎలెత్తి చూపించారు? ఎక్కడ తలదించుకున్నావు? ఎక్కడ చిన్నపోయావు? ఎక్కడ ఏడ్చావు? ఎక్కడ గుండె పగిలిపోయేటట్టు అవమానంతో ఉన్నావు? ఎక్కడ తలెత్తుకోలేకపోయావు నువ్వు నీ పిల్లలు? ఈ సాక్ష్యం ఉండబట్టి, చెడ్డ సాక్ష్యం. అక్కడే కదా నిన్ను తల లేపడానికి నేను వచ్చానంటున్నా ఆయన. అక్కడ కదా నీకు మంచి సాక్ష్యం. ఇదివరకు పాడవో అని తిడతావు, ఇప్పుడు పాడించబట్టే కదా నిన్ను అక్కడ మంచి పేరుతో నిలబెట్టిందే. ఇదివరకు ప్రార్థన చే- ప్రార్థన చేయబట్టే కదా ఇప్పుడు మంచి పేరు నీకు తీసుకొచ్చి పెట్టిందే. ఈ పేరు కోరుకో, ఈ పేరు కావాలని కోరుకో. అది వరకు వస్తారు, అది వరకు మేసం చెప్పడం, అది వరకు తొడగొట్టడం, ఇష్టానుసారంగా కూర్చోండి ఎక్కడ పడితే. ఈ సాక్ష్యం నీ మీద నా మీద ఎవరో చెప్పకూడదు. మారు మనసు పొందినప్పుడు, మార్గాన్ని అనుసరిస్తున్నప్పుడు. ఆ, మనం ఎవరనుకున్నాం? ఆ, మంచి సాక్ష్యం ఇవ్వటానికి ఆయనే సింహాసనాన్ని వదిలిపెట్టి భూమి మీదకి వచ్చాడంటే ఇక అర్థం చేసుకో, మనం నశించిపోతాం అయ్యకే.
నా బిడ్డ చూడు అమ్మా, అలనాడు ఒక వేశ్య అందరూ ఎలుగు చూపిస్తున్నారు, అందరూ రాళ్ళు తీసుకుని కొడుతున్నారు. ఆ వేశ్య ఏడుస్తా ఉన్నది, ఎందుకంటే చెడ్డ సాక్ష్యం ఉన్నది. ఏలెత్తి చూపిస్తే ఆ తల దించుకుని అవమానంతో ఉన్నది. అది కొట్టివేయడానికే కదా యేసుక్రీస్తు వారు వచ్చింది చెప్పు. ఇదివరకు ప్రార్థన ఉండదు, భక్తి ఉండదు, ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటా ఉండేవాళ్ళము. ఆ రాజుకి నాయకుడు ఎట్లా, ఈ సినిమా హీరో ఎట్లా, వ్యర్థమైన ముచ్చట్లు అన్నమాట అన్ని ఆడుకునేవాళ్ళు ఉన్నాము. దానివల్ల మనకు వచ్చింది ఏమీ లేదు, మన పరిశుద్ధత ఏమీ లేదు. అది కొట్టివేయటానికి కదా వచ్చింది. నీ కాలం ఎంతో తెలుసా, నీ సమయం ఎంతో తెలుసా, నీ కుటుంబ సమయం ఎంతో తెలుసా? ఏ క్షణం ఏమి జరుగుతుందో మనకే తెలియదు. మనమే బాండ్ రాసుకుని రాలేదు, డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు బ్రతుకుతామని, సమయం ఉండగానే వినియోగించుకుంటామని ఆయన ఒక మార్గముగా మనకి మంచి సాక్ష్యం ఇచ్చానికి చెడ్డ సాక్ష్యం కొట్టివేయటానికే. ఇదిగో ఈ పిల్లలు ఎంత పవిత్రంగా ఉన్నారు, ఎంత పరిశుద్ధంగా ఉన్నారు, ఎంత భక్తి పరులు, ఎంత సాక్ష్యం కలిగిన వాళ్ళు ఈ సమాజానికి చెప్పడానికి, చూపించడానికి, భక్తి పరులు అంటే ఇలా ఉంటారా అని నిరూపించటానికి సువాసన కలిగిన సాక్ష్యం ఇవ్వటానికి వచ్చింది ఆయన. హల్లెలూయా. ఆ వాక్యం పాటిస్తే అటు ఉంటాం. పాస్టర్ గారు పదకొండింటికి రమ్మన్నారు అనుకో, ఒకటింటికి వస్తే ఇంకేం సాక్ష్యం ఉంటుందమ్మా? ఇంకేం ఉంటుంది సాక్ష్యం? దేవుడు అంటే భయం లేకపోతే ఎట్లా? దైవజనుడు ద్వారా దేవుడు మాట్లాడుతుంటే విన విధేయతలు లేకపోతే ఎట్లా? నీకు ఏ సాక్ష్యం ఉన్నదే? చెప్పినప్పుడు చెప్పినట్టు పని చేయొద్దు అన్న సాక్ష్యం ఉందా? ఆలోచించు. మీ ఇంట్లో ఇదివరకు ఇట్లాగా లేడు మా అబ్బాయి ఆ అనే సాక్ష్యం ఉందా? ఇదివరకు ఇట్లాగా లేడు మా మేము అనే సాక్ష్యం ఉందా? ఆ సాక్ష్యం లేనంత కాలం మనం ఏ మార్గాన్ని అనుసరిస్తున్నాం ఆలోచించు. ఎక్కడైనా చెడు మార్గాన్ని వదలవా? ఆ చెడ్డ ఆలోచనలు వదలవా? అటువైపు పయనించడం వదలవా? అటు పోయినప్పుడు కదా ఒక ముద్ర పడ్డదే, ఈ లోకం ఒక ముద్ర వేసినదే, అది కొట్టివేయబడాలా దేవుని నమ్మితే. పశువుల తొట్టిలో పండుకున్నాడంటే మా కేక్ కోసుకొని తినటం కాదు, అంత హీన స్థితికి ఎందుకు దిగజారినాడంటే మన మీద ఉన్న మురికి కలిగిన సాక్ష్యం పోయే సువాసన కలిగిన సాక్ష్యం వెదజల్లటానికి పుట్టినాడు ఆయన. హల్లెలూయా. అందుకే నేను లేఖనం ఏమంటా ఉంది, సామెతల గ్రంథం ఏం కోరుకోవాలంట? ఇరవై రెండు ఒకటి. సామెతల గ్రంథం ఇరవై రెండు ఒకటి ఏం కావాలా మనకే?
గొప్ప ఐశ్వర్యము కంటే
గొప్ప ఐశ్వర్యము కంటే, చూసుకో ఏమంటున్నాడు అక్కడ, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే
మంచి పేరును మంచి పేరును వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి.
మంచి పేరు కోరుకుంటున్నాడు. ఐశ్వర్యము కంటే. మరి మనకేమో ఐశ్వర్యం అంటే ఎక్కువ ఇష్టమే, కట్టడాలంటే ఎక్కువ ఇష్టమే, అమ్మా వస్త్రాలంటే ఎక్కువ ఇష్టమే, ఫ్యాషన్ అంటే వస్తువులంటే ఎక్కువ ఇష్టం, ఫర్నిచర్ అంటే ఎక్కువ ఇష్టమే, అందం అంటే ఎక్కువ ఇష్టమే, మేకప్ అంటే ఎక్కువ ఇష్టమే, సినీ హీరో అంటే ఎక్కువ ఇష్టమే, రాజకీయ నాయకుడు అంటే ఎక్కువ ఇష్టమే, స్నేహితుడు అంటే ఎక్కువ ఇష్టమే.
మరి మంచి పేరు అంటే ఇష్టం లేదా? మంచి పేరు కావాలని కోరుకోవా? ఈ ప్రపంచంలో కోటీశ్వరుడుకున్న పేరు కన్నా ఇతను పరిశుద్ధుడు అన్న పేరు గొప్పది.
హల్లెలూయా.
ఆ వీళ్ళు పరిశుద్ధులు నా బిడ్డలని దేవుని గురించి దేవుడు సాక్ష్యం ఇస్తాడే, గొప్పదే. ఆ సాక్ష్యం మనకి ఇవ్వటానికి భూమి మీదకి వచ్చినాడు ఆయన. నిరూపించు నీ ప్రాంతంలో దేవుని బిడ్డ ఎట్లా ఉంటాడనే, నిరూపించు నీ ప్రాంతంలో నీ ఇంటిలో దేవుని కుమారుడు దేవుని బిడ్డ ఇలా ఉంటాడని నిరూపించు. యోబు నిరూపించినాడు ఊజు దేశములో అన్నాడు ఆయన. ఈ ఊరిలో లేదా ఈ సంఘంలో అన్నాడు ఆయన. అనాలి కదా, అనాలి కదా. ప్రార్థనకు రా అంటే వాక్యం ఏంటంటే, ఆ వస్తే మేము కలిసి వస్తాం, ఆమె రాదు, నువ్వేం చేస్తావు? ఇద్దరు కలిసిపోతాం నరకానికి. ఆయన వస్తే ఇద్దరు కలిసి అంట్లు తోముతాం, కూర చేస్తాం. ఇదే ఇదే ఎవరి సాక్ష్యం వాళ్ళు కాపాడుకోవాలి. వాక్యం అంటే విని పోయేది కాదు, విని పాటించకపోతే మిమ్మల్ని మీరు మోసం చేసుకునే వాళ్ళు అవుతారు అంటున్నాను. ఆ నువ్వు భయపడాల్సింది ఎవరికైనా దేవుని వాక్యంకే. నీతో నాకే పని, నీతో నాకే పని, నేను వెళ్ళాలి, నాకు మంచి సాక్ష్యం రావాలి. ఇదివరకు నా తల్లిదండ్రులు నా నా ద్వారా అవమానపడ్డారు, తలదించుకున్నారు, మీ బిడ్డలు ఎలా ఉన్నారు, మీ కుటుంబం ఎలా ఉన్నారని నలుగురు ముందు చెడ్డ సాక్ష్యం ఉంది. ఇప్పుడు దాన్ని నిలబెట్టాలా, మంచి సాక్ష్యం నేను సంపాదించాలా అన్న పట్టుదల నీకుంటే, అన్న రోషం నీకుంటే నిన్ను బట్టి దేవుడు ఆనందిస్తాడు. నేను పుట్టినందుకు ఇదిగో నా బిడ్డ సాక్ష్యం సంపాదించింది అన్నాడు. హల్లెలూయా. అర్థమైందా? నెయ్యికున్న మొదటి లక్ష్యం ఏంటి? మంచి సాక్ష్యం. అందుకే ఆయన అంటున్నాడు, ఆ మార్గం ఎప్పుడైతే నడుస్తున్నానో నెయ్యిలో అడుగు పెట్టి అంటున్నాడు. అంటే మంచి సాక్ష్యం నాకు రావాలా. గొప్ప టాలెంట్ ఇచ్చాడు దేవుడు కొంతమంది. ఏం టాలెంట్ అనుకున్నావు? మంచి స్వరం ఇచ్చాడు, మంచి జ్ఞానం ఇచ్చాడు, మంచి పుష్టి బలాన్ని ఇచ్చాడు. అది ఎప్పుడైనా దేవుడు ఖర్చు పెట్టి మంచి సాక్ష్యం సంపాదించుకున్నావా? పాట పాడమంటే సిగ్గు, సాక్ష్యం చెప్పమంటే సిగ్గు, నలుగురిలోకి రామంటే సిగ్గు. ఈ సిగ్గు ఇదేంటి మరి? సినిమా పాట పాడేటప్పుడు సిగ్గు రాదే, అందరి పిల్లల గురించి చూస్తామే, వాళ్ళ గురించి ఎవరి గురించి చెప్పేటప్పుడు సిగ్గుపడమే. దేని దేనిలో సిగ్గుపడుతున్నావు? ఆయన మన మన అవమానాన్ని కొట్టివేయటానికి, మనకి మంచి సాక్షి ఇవ్వటానికి ఆయన ముఖాన్ని మూసినారే, ఆయన పిడుగుతులు గుద్దినారే, ఆయన సిలువేసినారే. వాక్యం చెబుతున్నప్పుడు జాగ్రత్తగా వినాలి. పెద్ద చిన్న అనేది ఏముండదు. అర్థమైందా అమ్మా? అర్థమైందా? ఒకసారి బైబిల్ చేతిలో చేయొద్దండి.
దేవునికి స్తోత్రం. వాక్యం చదివినోళ్ళు సంఘంలో ఉండాలా? ఆ దైవజనుడు ఎంత అనుభవం అనుభవం అమ్మా. నువ్వు వాక్యం చదవలేదనుకో, నీ బిడ్డలకి ఏ మార్గం చెబుతావు? మనకు తెలిసింది అంతంత మాత్రం. ఇప్పుడు బిడ్డని అత్తారింటికి పంపించేటప్పుడు అమ్మా కూర వంట నేను నేర్పకుండా, అమ్మ పనులు చేయటం నేర్పకుండా అంతే దొరుకుతారా? అంతే పంపిస్తారా? వాళ్ళు దొరుకుతారు మరి తర్వాత రేపం. ఆ జీవం కలిగిన దేవుని వాక్కు నువ్వు నేర్చుకొని పడుకున్నప్పుడు, లేస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు నా మాటల గురించి నీ బిడ్డలకు చెప్పు, నిత్య జీవ మార్గంలో నడిపించు. వాళ్ళందరూ నేను నేను సృష్టించుకున్న బిడ్డలు, వాళ్ళు దారి తప్పిపోయారు, మంచి సాక్ష్యం వాళ్ళకు ఉండటానికి నేను ఈ భూమి మీదకి వచ్చినా. నా వాక్యాన్ని వాళ్ళకి నేర్పితే, ఆ మార్గంలో నడిస్తే వాళ్ళకి మంచి సాక్ష్యం ఉంటది. నేను ఘనత చెందుతా. ఇప్పుడు ఆ, మీ బిడ్డ ఎవరన్నా ఇక్కడ నిలబడి వాక్యం చెప్పారనుకో, ఈ పిల్ల ఈ బిడ్డ ఎవరి బిడ్డ అంటే తల్లిదండ్రులు ఎట్టుంటది? ఉంటదా? ఉంటదా? మరి మనం కూడా మంచి సాక్ష్యం లోకంలో సంపాదిస్తే అయ్యే సంతోషం ఉండదా? ఉండదా? రోడ్డు మీద నిలబడి మీసం తిప్పి రా చూసుకున్నామంటే బైబుల్ దగ్గర, అయ్యా ఈ పాస్టర్ గారు ఏంటి అక్కడి నుంచి పిలిపించింది అంటే మా అర్థమవుతుందని చెప్పే వాక్యం ఆ చూస్తున్నారా అన్నాం అనుకో, ఇంకేం సాక్ష్యం ఉందమ్మా? చర్చికి పోయి అయ్యా నేర్చుకుంటారు కావాలా? ఆ? చర్చిలో అయ్యా నేర్పుతున్నారు కావాలా? నేను పెట్టిన అయ్యలా నేతిలో పడాను, నేను ఎక్కడికి పోయినా, ఏ ప్రాంతంలో, ఏ ఇంట్లో, ఏ నగరంలో, ఏ బజార్లో, ఏ ఊరిలో కూడా నా వైపు చెడు ఏలెత్తి చూపించలేకపోయారు ఆ రోజుల్లో అని యోబు చెబుతున్నాడమ్మా. ఈ రోజు నుంచి మన మీద ఉన్న చెడ్డ సాక్ష్యాన్ని దేవుడు కొట్టివేయును గాక. ఆమేన్. వాక్యాన్ని పాటించు. మొదటి సాక్ష్యం, మొదటిది ఏంటిది? నేతిలో ఉన్న మొదటి లక్షణం సాక్ష్యం కలిగిన జీవితం.